అచ్చమైన చక్కటి పచ్చటి చెట్ల మధ్యలో మంచి ఆక్సిజన్ పీలుస్తూ గాలి ఎంత బాగుందో వాతావరణం అండి ఇక్కడ.
అదే మేడం, మనకి మంచి నేచర్ మేడం. సిటీకి ఎల్బీ నగర్కి 20 కిలోమీటర్స్లో అత్యంత చేరువలో రామదాస్పల్లి విలేజ్లో మనం 2018లో మనకి ల్యాండ్ తీసుకోవడం జరిగింది. 42 ఎకరాలతో స్టార్ట్ చేసిన లేఅవుట్ ఈరోజు 125 ఎకర్స్ వరకు మనం అక్వైర్ చేసాం మేడం.
అవునండి.
మెయిన్ ఇక్కడ మనం తీసుకోవడానికి హైదరాబాద్ ఈస్ట్లో ఉన్న ఆదిబట్ల మనం ల్యాండ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే సిటీకి వెరీ నియర్ మేడం, డిస్టెన్స్ వచ్చేసి వెరీ నియర్.
అవును, మేము కూడా సాగర్ రింగ్ రోడ్ నుంచి, అంటే మన ఎన్జిఓస్ కాలనీ, బిఎన్డి కాలనీ అంటాం కదా, అక్కడ నుంచి కరెక్ట్ గా 20 మినిట్స్ లో ఇక్కడ ఉన్నాం. టు బి ఫ్రాంక్, అంటే పెద్ద దూరంగా ఏం అనిపించలేదు యాక్చువల్లీ మాకు.
అవును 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 మేడం. మెయిన్ ఏంటంటే మేడం, మనకి ఇప్పుడు హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ అవుతుందో చూసుకొని దాని తర్వాత మనకి అందులో పర్టికులర్గా ఆదిబట్ల ఏ విధంగా డెవలప్ అవుతుందో ఒకసారి మనం చూసుకున్నట్లయితే 7200 స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్న మనకి ఇది హైదరాబాద్ అనేది ఈ రోజు మనకి హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ ఇవంతా రివైజ్ చేసేసి ఇంచుమించుగా 10,000 to 11,000 square kilometres వరకు మనకి సిటీ ఎక్స్పాండ్ అవుతుంది మేడం.